ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, పాలించే నేతలంతా అమెరికా తొత్తులంట. ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట. కూటికి లేని వాళ్ళు నూటికి ఎనభై ఐదు, కుడులేని బీద జనము కూలి అయిన లేని దినము, మీరిచే బియ్యముతోన బతుకీడ్చుతుండ్రు జనము. మాటలెన్నో చెప్పినారు మంచినే చంపినారు, మాటలెన్నో చెప్పినారు మంచినే చంపినారు, డెబ్బై ఏండ్ల పాలన రాజకీయ దోపిడీ ఆయన. ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట. దుకి దున్నే రైతన్నా నీ హక్కులేవన్నా, శ్రమ చేసే కూలన్నా శ్రమ ఫలితమేదన్నా, అరుగలం కష్టపడినా అప్పులొడ్డి తీరదన్నా, పేద ప్రజలనేమో బ్యాంకులు ప్రాణాలు తీస్తాయన్నా, పేద ప్రజలనేమో బ్యాంకులు ప్రాణాలు తీస్తాయన్నా, బలిసిన ధరల అప్పు బ్యాంకు రద్దు చేస్తదన్నా. ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట. దోపిడీ దొంగలంతా పాలించే నేతలంతా అమెరికా తొత్తులంట. ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట. డిఆర్జి పోలీసోళ్ళు అడివంత చుట్టుముట్టి అన్నాల పట్టి కాల్చి కథలెన్నో అల్లినారు. బంధుమిత్రులంతా కలిసి శవమన్న ఇవ్వమంటే ఇక ఇస్తామని చెప్పి పడిగాపులుంచినారు. పొద్దుగూకేయాల మంటలో కాల్చినారు. ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట. పాలించే నేతలంతా అమెరికా తొత్తులంట. ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట, ఇది ప్రజాస్వామ్యమంట ప్రశ్నిస్తే నేరమంట. Thank you.